ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, Tiruppavai ధనుర్మాస వ్రతం మనం 30 రోజులుగా Tiruppavai దివ్య ప్రబంధాన్ని ఆండాళ్ తల్లి అందించినటువంటి ఆ ప్రబంధంలో రోజుకి ఒక్కొక్క పాసురాన్ని యథావకాశం అలా స్పృశిస్తూ స్పృశిస్తూ ముందుకు సాగుతున్నాం. ఒకటి చాలా ఆనందించవలసిన విషయం ఏమిటి అని అంటే, కోటి దీపాలతోటి అజ్ఞాన తిమిరాలన్నీ దూరం చేస్తున్నటువంటి రమాదేవి నరేంద్ర చౌదరి దంపతులు నిజంగా ఈ తిరుప్పావైని లోకానికి అందించాలనేటువంటి ఒక గొప్ప భావనతోటి ఈ అవకాశాన్ని ఇవ్వడం చాలా అభినందనీయంగా నేను ముందుగా Bhakthi TV ప్రేక్షకులకందరికీ కూడా తెలియచేస్తూ, ఏమిటంటే ఒక 30 రోజులు ఒక ఉత్కృష్ట విషయాన్ని గనక మనం విన్నాము అంటే దాన్ని కొంచెమైనా ఆచరించేటువంటి ప్రయత్నం మనం చేయగలుగుతాము అనేటువంటి ఒక పవిత్ర ఉద్దేశం ఇందులో ఎలా ఉందో ఎప్పటికప్పుడు మనం తెలుసుకుంటున్నాము. ఈనాటి పాసురాన్ని ఫలశ్రుతి పాసురము అంటారు. ఏ శాస్త్రంకైనా సరే ఫలశ్రుతి అనేటువంటిది ఒకటి ఉంటుందన్నమాట. ఈ ఫలశ్రుతి ఏమిటి అని అంటే, ఇంతవరకు నిన్న చెప్పుకున్నది మనం Tiruppavai వ్రతం చేసుకున్నటువంటి వాళ్ళు పొందే ఫలశ్రుతి. ఇవాళ ఫలశ్రుతిలో చాలా ప్రత్యేకత ఏమిటి అంటే, Tiruppavai పారాయణ చేస్తే చాలండి వాళ్ళకి ఎంత మోక్ష గతి కలుగుతుందో, ఉత్తమ గతి కలుగుతుందో చెప్పేటువంటి అద్భుతమైన ఫలశ్రుతిని ఇస్తుంది ఆండాళ్ తల్లి. ఎందుకంటే ఏ ఫలం లేకపోతే ప్రయోజనం అనుద్దిశ్య నా మందోపి ప్రవర్తతే అని ఎవరికి లాభం లేకుండా ఎవ్వరు ఏ పనిని కూడా చెయ్యరు. కాబట్టి మనకేమిటండి Tiruppavai చదువుకుంటే లాభము అని అంటే ఇవాల్టి పాసురంలో ఆ ఫలశ్రుతిని అందిస్తోంది ఆండాళ్ తల్లి. పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. వంగక్కడల్ కడయింద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తు చేరియయ్యార్ சென்னிரைஞ்சி அங்க பறை கொண்ட வார்த்தை அணி புதுவை பைங்கமலத்தம் தெரியல் பட்டரபிரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசிறைப்பார் ஈரிரண்டு மால்வரை தோள் செங்கண் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவருள் పెత్తు ఇంబురువర్ ఎంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. చాలా చక్కటి పాసురము. ఫలశ్రుతిని అందిస్తోంది అంటే ఓహో ఇది చదివితే ఇంత లాభమా అని. ఆ ఫలశ్రుతిలో ఆవిడ ఎలా ఎత్తుగడ ఎలా ఉంది అంటే, వంగక్కడల్ కడయంద మాధవనై కేశవనై. భగవంతుణ్ణి కీర్తిస్తున్నామండి అంటే సరిపోతుంది, కానీ ఊరికే భగవంతుడు అనలేదు ఆవిడ. మాధవుడు కేశవుడు, ఆయన చేసిన పని క్షీర సముద్రాన్ని చిలకడము. క్షీర సముద్రాన్ని చిలికిన కేశవుడు మాధవుడు అంటూ మొదలుపెట్టిందండి. ఈ క్షీర సముద్ర మదన వృత్తాంతాన్ని అంతటినీ కూడా ఆండాళ్ తల్లి ఇందులో చెప్తుంది. అలా చిలికిన ఆయన చిలికాడండి. దేవతలు రాక్షసులు కదా చిలికారు అని అంటే వాళ్ళు ఎలా చేయలేకపోతే తాను ఎన్ని రూపాలలో ఆ సముద్ర మదన కార్యక్రమానికి సహాయపడ్డాడు అనేటువంటి విషయం మనకి కూర్మావతార వైభవం అంతా కూడా చెప్తుందనమాట. ఆ పర్వతం మునిగిపోతుందేమో అని అడుగున కూర్మం అయ్యాడు, అది ఎక్కడ పైకి వెళుతుందో అని పైన తాను నిలబడ్డాడు. వాళ్ళు ఆ మందరగిరిని అటు ఇటు చరచలేకపోతే తన భుజశక్తిని వాళ్ళలో ప్రవేశింపచేశాడు. ఇలాగా ఒక 5-6 రూపాలను ఎత్తి కూర్మావతార వైభవాన్నంతటినీ చాటినటువంటి స్వామి వంగక్కడల్కడయంద మాధవనై, ఆయన మాధవుడు అని చాలాసార్లు చెప్పుకున్నాం. మా అంటే లక్ష్మీదేవి యొక్క భర్త కాబట్టి మాధవుడు, మధు అనే ఆయన వంశంలో పుట్టినవాడు కాబట్టి మాధవుడు, మౌనాత్ ధ్యానాత్ యోగాచ మాధవుడని ఆయన పిలవబడ్డాడు అనేటువంటి నామాలు చెప్పుకుంటూ ఆ పదాన్ని ఇక్కడ వాడుతుంది ఆవిడ. ఎందుకు అంటే లక్ష్మీ విశిష్టుడైనటువంటి స్వామి యొక్క కటాక్షం మన మీద పడాలి. కేశవనై, ఆయన కేశవుడు అంటుంది. కేసి అనేటువంటి రాక్షసుడు గుర్రపు రూపంలో వస్తే కృష్ణావతారంలో తన చేతిని ఆ రాక్షసుని యొక్క నోటిలో పెట్టి అతన్ని నశింపచేశాడు అనేటువంటిది కేసి అనేటువంటి కేశవ అనే నామం రావడానికి ఒక కారణమైతే, అందమైన కేశపాసం కలిగినటువంటి వాడు, ఆ జుట్టు, ఆ ఉంగరాలు, ఆ నెమలి పింఛాలు, అబ్బబ్బో ఎంత అందంగా ఉంటుందో అని కేశవుడు ఒకటి. వీటన్నిటికంటే అద్భుతమైన అర్థం సాక్షాత్తు పరమశివుడు చెప్పిన అర్థం, కయితి బ్రహ్మణో నామ ఈసోహం సర్వదేహినామావాం తవ అంగే సంభూతం. సాక్షాత్ నారాయణుడితోటి చెప్పాడు. కా అంటే బ్రహ్మగారు, ఈశ అంటే నేను, మే ఇద్దరం నీలో నుంచి బయలుదేరి వచ్చాము కాబట్టి నీకు కేశవుడు అనే పేరు వచ్చింది అని ఆ నామాల వైశిష్ట్యాన్ని అంతటినీ కూడా చెప్తూ ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయనుకోండి, అన్నీ కాకపోయినా ఊరికే ఒకటి రెండు మనం ఆ సముద్రాన్ని చిలికినప్పుట లక్ష్మీదేవి ఆయాసపడుతూ బయటకు వచ్చింటండి. వచ్చేటప్పటికి ఓ చుట్టూ ఉన్నారు. అంతకు ముందే ఒక 14 పదార్థాలు అందులోంచి బాగా వచ్చేసాయి. ఆహా ఆహా గుర్రాలు వచ్చాయి అన్నాడు. ఆహా ఆహా ఇంకా మిగిలినటువంటి కల్పవృక్షాలు వచ్చాయి అన్నారు. ఇలాగ అన్నిటినీ తీసుకొస్తూ వారుణి వచ్చింది అన్నారు. ఇవన్నీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. పాపం విషం వచ్చేటప్పటికి మాత్రం అందరూ గబగబగబ దూరంగా పారిపోయారనమాట. మృంగుమని సర్వమంగళ మంగళసూత్రంబునంత మదినమ్మనిదో అంటారు పోతనామచ్చుల వారు. ఎంత ధైర్యం, మింగు స్వామి అంది. ఆయన దాన్ని ఇక్కడ పెట్టుకున్నాడు, గరళకంఠుడయ్యాడు అనేటువంటి విషయాన్ని ఆ చిలకడంలో ఇన్ని బయలుదేరి వస్తే ఇలా నన్నెవరు తీసుకెళ్ళిపోతారో అని ఆవిడ చాలా భయపడుతుంటే తండ్రిట ఒక వంక పెట్టి పై పైకి ఒక అర్థం లోపల ఒక అర్థం వచ్చేలాగా వచ్చే మాగా విషాదం శ్వసనమురుజవం సంత్యజ ఊర్ధ్వ ప్రవృత్తిం. చాలా అందమైనటువంటి శ్లోకాలండి ఇవన్నీ కూడా. అమ్మా మాగా విషాదం, నువ్వేం భయపడకు అన్నట్టుగా పైకి ఉంటుంది. విషాదుడు అంటే శివుడు, విషం మత్తీతి విషాద. మాగా నువ్వు ఆయన్ని పొందక్కర్లేదు, కంగారు పడకు. శ్వసనం వాయువు, అతన్ని పొందక్కర్లేదు. అదేంటి నిట్టూర్పులు ఒక్కసారి పైకి ఎగసి పడుతున్నట్లుగానే అర్థాన్ని పైకి చెప్తూ ఇలాంటి విశేషార్థాలన్నిటిని ఆ శ్లోకం నిండా కూడా సంత్యజ ఊర్ధ్వ ప్రవృత్తి, ఎగసి ఎగసి పడుతోంది, ఆయాసం వస్తోంది. ఊర్ధ్వ ప్రవృత్తి అంటే అగ్నిదేవుడు అని, ఆయన్ని కూడా నువ్వు వివాహం చేసుకోక్కర్లేదమ్మా. ఇలాగా యస్మై ఎవరికైతే లక్ష్మీ మదాద్దు లక్ష్మీదేవుని ఇచ్చాడో ఆ లక్ష్మి అవతరించినటువంటి పాల సముద్రము అని. ఈ పాల సముద్రంకి శ్రీమన్నారాయణుడికి అవినాభావ సంబంధం ఉంది. అత్తగారి ఇల్లనమాట. ఏకంగా ఇల్లరకపుట అల్లుడుగా వెళ్ళి అక్కడే మకాం పెట్టేశాడు, అందులోనే పడుకొని ఉంటాడు. అది సైతవానబ్దిన్నాదో మమంద బబందతం. ఏమి రాశారండి భట్టరు వారు. అక్కడికే వెళ్ళి పడుకున్నావా నాయన? అవునులే, అత్తారిల్లంటే ఎవరికైనా అలాగే ఉంటుందిలే అని చమత్కారమైనటువంటి శ్లోకాలన్నీ రచిస్తారన్నమాట. అందువల్ల పాల సముద్రంతో స్వామికి ఉన్న అవినాభావ సంబంధం, లక్ష్మీదేవి అందులోంచి అవతరించి వచ్చి తన వక్షస్థలంలో ఒకసారి చక్కగా చోటు చేసుకుని శ్రీమన్నారాయణుడు అనే విశిష్టమైనటువంటి నామానికి మూల కారకురాలైంది. సిద్ధాంతంలోనే శ్రీమన్నారాయణుణ్ణి సేవించాలి, ఉట్టి నారాయణుడు పనికిరాడు, లక్ష్మితో కూడినటువంటి నారాయణ్ణి సేవించాలి అనేటువంటి ఆ గుర్తుని ఆవిడ వచ్చి ఒక్కసారి ఆయన హృదయం మీద కూచుని ఉండడం వల్ల ఆయనకి ఒక గుర్తింపు అనేటువంటిది వచ్చింది అని చాలా అందంగా పెద్దలందరూ చెప్తారనమాట. అలాగా ఆ పాల సముద్రాన్ని చిలికిన మాధవుడు కేశవుడు ఈయన, ఆయన్ని తింగళ్ తిరుముగత్తు చేరుజయారు సెన్నిరంగి అంగప్పరైకొండ వార్తై. ఇంకా చంద్రముఖులు ఈ గోపికలందరూ కూడా తింగళ్ తిరుముగత్తు, ఒక అందమైనటువంటి ముఖం అంటే ఇంకా ఇంకా చూడాలి, ఈవిడెంత అందంగా ఉంది, ఆవిడెంత అందంగా ఉంది అని చేయుజయారు సెన్నిరేంజి అంగప్పరైకొండ వార్తై. ఈ దివ్య ముఖ మండలము కలిగిన వారందరూ లేచి ఆ రోజు పర అనే వాద్యాన్ని తీసుకున్న వార్త అది. ఇది పూర్తిగా మనకి చెప్పినటువంటి ఫలశ్రుతి అన్నమాట. thiruppavai చదివితే మీకేమి లాభం జరుగుతుంది, ఏం జరుగుతుంది? అణి పుదువై పైంకమలత్తం తెరియల్ పట్టరబిరాన్ గోదై సొన్న. అణిపుదువై అంటారు. ఆహా, ఇవాళ దివ్యదేశం కూడా అండి శ్రీ విల్లిపుత్తూర్. ఇది ఇంతకు ముందు కూడా వచ్చింది, కానీ ఈరోజు ప్రత్యేకంగా దాని విశేషాన్ని ఎందుకు చెప్తారు అంటే, ఒక అందమైనటువంటి మాటలో వజ్రాలు రత్నాలు బంగారం అన్నీ కూడినట్లుగా అటు గోదాదేవి ఎప్పుడూ కూడా నేను గోదాదేవిని అహంకారంగా చెప్పుకోలేదు. పట్టరబిరాన్ గోదై, పట్టరబిరాన్ పెరియాళ్వార్ల యొక్క కూతురు అంటారు. ఇంకా పెరియాళ్వార్ల వైభవం చెప్పుకోవాలి అంటే అన్నీ వచ్చినా ఏమీ రావు అనేటువంటిది కృష్ణదేవరాయల వారు భలే రాస్తారండి. ఆ నిష్ఠానిధి గేహసీమ నడురేయాలించిన మ్రోయు ఎంతే నాగేంద్ర శయాను పుణ్యకథలు దివ్య ప్రబంధానుసంధానద్వానము నాస్తి శాఖ బహుత నాస్త్యుష్ణత నాస్త్యపూపో నాస్యోదన సౌజవంచ కృపయా భోక్తవ్యమన్మాటలం నాస్యోదన సౌష్ఠవంచ కృపయా భోక్తవ్యమన్మాటలం. అర్ధరాత్రి వెళ్ళండి ఆ ఇంటికి, తదియారాధన అలా జరుగుతూ ఉందిటండి. అన్నీ పెట్టి కూడా అయ్యో అన్నం వేడిగా లేదండి, అయ్యో పిండి వంటలు లేవండి, అయ్యో కర్యామదులు కూరలు తక్కువగా ఉన్నాయండి, అయ్యో అన్నం చల్లారిపోయిందండి, ఇలాంటి వినయంతో చెప్పేటువంటి మహానుభావులు పెరియాళ్వారు అనేటువంటి ఆయన ద్వంద్వ అద్భుతమైనటువంటి ద్వయమంత్రార్థాన్ని విలక్షణంగా నిత్యం పలికేటువంటి తండ్రి ఆయన పెరియాళ్వార్లు అనేటువంటి. ఏమండి ఏది రాదంటున్నారు, మరి మీకేమొచ్చు అంటారు. రంగనాథుడు అడిగాడు, ఏమిటయ్యా ఏమి రావు రావు అంటాను, నాకొచ్చిన విద్యలు చెప్తా విను. గృహ సమ్మార్జనమో జలాహరణమో శృంగార పల్యంకికావహనంబో వ్యజనాత పత్ర ధృతియో వాల్లభ్య లభ్యధ్వజగ్రహణంబో వనమాలికారోపమో ఇవి వేణ వనమాలికాకరణమో ప్రాగ్దీపికారూపమో నృహరి వాదము నాకు లేర ఇతరుల్ నీలీలకం పాత్రములు. నాకు ఆలయాన్ని ఊడవమంటావా ఉడిచేస్తాను, కడవమంటావా కడిగేస్తాను, ముగ్గులు పెట్టమంటావా పెట్టేస్తాను, దీపాలు వెలిగించమంటావా, వాహనం మొయ్యమంటావా, ఇలాంటి కైంకర్యాలు చేస్తాను తప్ప నాకేమి రాదు అంటారు. అన్నీ వచ్చినటువంటి వ్యక్తి నాకు ఏదీ రాదు అని చెప్పుకోవడంలో ఉండేటువంటి వైలక్షణ్యాన్ని ఇక్కడ చెప్తూ ఆళ్వార్లందరూ కూడా అందులో ఒక నలుగురు ఐదుగురు ఆళ్వార్లు వాళ్ళ పేర్లు చెప్పుకోలేదు పెట్టుకుని మొదలాళ్వార్లు ముగ్గురు పొయ్యిగ పూదత్త పేయాళ్వార్లు కానీ, లేకపోతే ఈయన తిరుమజిషై ఆళ్వారు కానీ, తిరుప్పాణ ఆళ్వారు కానీ వారి పేరు వచ్చేలాగా వారి గ్రంథాల్లో రాయలేదు. మిగిలిన వాళ్ళందరూ కూడా పట్టరబిరాన్ గోదై పట్టరబిరాన్ ఆయన యొక్క పేరు వచ్చేలాగా అమ్మ కూడా ఆయనటువంటి పేరు చెప్పింది అని అంటారు. అలాగే కులశేఖరన్ సొన్న కులశేఖరాలు చెప్పారు. తొండరడిప్పొడి ఆళ్వారు అని మనకి తిరుపల్లి ఎഴിచ్చిలో ఆయన యొక్క పేరు వస్తుంది. ఇలాగ చెప్పినటువంటి ఈ పెరియ ఆళ్వార్, ఎందుకండి ఈయన పెరియ ఆళ్వార్ అయ్యారు? ఎలాంటి పెరియాళ్వారండి అంటే పైంకమల తంతెరియల్ పట్టరబిరాన్ గోదై సన్న తులసిమాలల దండని మెడలో వేసుకున్నటువంటి పెరియాళ్వార్లు. అంటే సంప్రదాయం ముఖ్యంగా మూడు విషయాలని ఈ thiruppavai చెప్పింది అంటారు. జ్ఞానము, అనుష్ఠానము, ప్రచారము అనేటువంటివి మూడు బాగా చేయడము అనేటువంటిది కలిగిన సంప్రదాయము రామానుజ దర్శనము అనేటువంటిది అనమాట. ఈ దర్శనంలో ఉండేటువంటి వైశిష్ట్యం ఏమిటంటే ఇది అంతా మొత్తం రామానుజులకే మనం చెప్పుకోవచ్చండి. రామానుజ సంబంధంగా ఏంటంటే వేదం శృతి సాగరంగా ఉంటే ఆ శృతి సాగరాన్ని నాలుక అనేటువంటి కవ్వంతో మదించి మదించి సారాన్ని తీసి లోకానికంతటికి అందించినటువంటి మహానుభావులుగా మనం భగవద్ రామానుజులను గురించి చెప్పుకోవాలి. పైంకమల తన్ తెరియల్ పట్టర బిరాన్ గోదై సొన్న సెంగత్తమిజుమాలై, సెంగతమిజు సంఘముగా ఉండేటువంటి తమిళ పాసురాలు. ఏ ఒక్క పాసురం పోయినా మణిలో ఒక మధ్యలో ఒక మణి పోతే ఆ ఖాళీ ఎలా ఉండిపోతుందో అలాగా పోకుండా ముప్పదుం తప్పామే 30 పాసురాలు చాలా చక్కగా మనం ప్రతిరోజు కూడా అనుసంధానం చేసుకోవాలి అని. భాష మనది కాదు, తెలుగు వాళ్ళం అనుకోండి, భాష మనది కాదు, ఏ పదం ఎలా పలకాలో తెలియదు, ఎలా పలికినా తప్పు లేదు. చంటి పిల్లలు తప్పులు మాట్లాడితే తల్లిదండ్రులు ఎలా మురిసిపోతారో అలాగ చదవాలనే అభిప్రాయంతో దాన్ని ఎలా చదివినా చాలు. ముప్పదుం తప్పామే ఇంగు ఇప్పరుసురైపారు ఈరు రెండు మాల్వరైతోళ్, ఇదిగో ఇలా చేశారు అని చెప్పుకోవడంటండి. ఇక్కడుంది ఈ పదంలో అంతా కూడా. ఆనాడు గోపికలు అంత బాగా చేశారు, ఆ తర్వాత గోదాదేవి ఇంత బాగా చేసింది, అదైనా చెప్పుకోలేరనుకోండి, ఇదిగో భట్టర్ వారు ఇలా అన్నారు, ఇలా చేసేవారు అని పరాశర భట్టర్ నామం తలుచుకున్నా చాలు అనేటువంటి ఒక మంచిది. ఇప్పుడు మనకి ఓ ఊరు వెళ్ళలేమనుకోండి, ఆ ఊరికి వెళ్ళక్కర్లేదు, ఆ దిక్కుకు తిరిగి ఇది తిరుమాలిరన్సోలై అని దాసోహం పెట్టినా చాలు వెళ్ళినట్టే అని చెప్తారు నమ్మాళ్వారు. అలాగా ఆ దిక్కుకి తిరిగితే చాలు. ఇవాళ మనం ముక్కోటి ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటున్నాం. ఉత్తరం ఉత్తరం ఎందుకు అటుగా వింటున్నాం? మనకు వైకుంఠం ఉండేటువంటిది ఉత్తర ప్రదేశంలో కాబట్టి, ఆ దిక్కులో కాబట్టి అటు. అందువల్ల అటు తిరిగి దండం పెట్టుకున్నా చాలు అని భట్టరు వారు వంటి మహానుభావులు ఇలా చేసేవారు అని పెద్దలు చేసిన సంప్రదాయం, తమ తమ ఆచార్యుల ఇళ్లల్లో ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చెప్పేటువంటి సంప్రదాయాన్ని తలచుకున్నా చాలు ఏమవుతుందండి ఫలం? శంకణ్ తిరుమగత్తు చెల్వత్ తిరుమాలాల్, చక్కటి పుండరీక విశాలమైనటువంటి నేత్రములు కలిగినటువంటి స్వామి ఉన్నాడే ఆయన చెల్వ తిరుమాలారు, సంపదము కలిగినటువంటి అందమైనటువంటి ఆ స్వామి ఉన్నాడే ఆయన ఎంగుం తిరువరుళ్ పత్తు చతుర్భుజుడైనటువంటి ఆ స్వామి తన కటాక్షాన్ని చూపిస్తాడు. ఇంబురువర్, ఆ దయతోటి లోకమంతా కూడా ఆనందపడుతుంది. మనిషికి కావలసింది ఆనందం ఒక్కటే. అందుకే ఆండాళ్ తల్లి చూడండి 30 పాసురాలని సెలెక్ట్ చేసుకుంది. మొట్టమొదటిసారిలో ఎవరికి కావాలి వాళ్ళంతా రెండేను మొదటి పాసురంలో పిలిచింది. మీరు వచ్చారా ఈ వ్రతం చేయాలంటే ఇవి చేయండి, ఇవి మానండి అని 2లో చెప్పింది. ఇది చేస్తే లోకమంతా సుభిక్షంగా ఉంటుందని 3లో చెప్పింది. వర్షాధిదేవత పర్జన్యుడా నువ్వు ఇలా రావయ్యా అని 4లో చెప్పింది. తత్వహిత పురుషార్థాలు అనేటువంటివన్నీ 5లో చెప్పింది. 6 to 15 వరకు గోపికలను లేపడం అనే ఒక మిష పెట్టి ఆళ్వార్ ఆచార్య దివ్య సంబంధాలన్నిటినీ కూడా మనకి తెలియజేసింది. తర్వాత మనం ఆచార్యులను ఆశ్రయించాలి అని మనకి 16వ పాసురం నుంచి నందగోపుడు ఇంటికి వెళ్ళినట్లుగా, ఆ లోపలికి వెళ్ళిన తర్వాత నందగోపుడు, యశోద, కృష్ణుడు, బలరాముడు అంటే ఆచార్యుడు, మంత్రము, మంత్రార్థము, భాగవత శేషత్వము అనేటువంటి విషయాలు తెలియజేసింది. ఆ తర్వాత పురుషకార వైభవం అనేటువంటిది రామానుజ దర్శనంలో చాలా గొప్పది కాబట్టి 18లో అమ్మ యొక్క వైభవాన్నంతటినీ, నీళాదేవి వైభవాన్నంతటినీ కూడా చెప్పింది. 2 పాసురాల్లో వరుసగా అవి చెప్పిన తర్వాత 2 పాసురాల్లో నీలాకృష్ణులు ఇద్దరినీ కలిపి కూడా శ్రీమన్నారాయణని ఎలా ఆశ్రయించాలి అనేటువంటి విధానాన్ని మనకి చెప్పింది. అలాంటి స్వామి అమ్మ కలిసిన తర్వాత నువ్వు వచ్చి సింహాసనంలో కూర్చోవాలయ్యా అని చెప్పి కోప్పడియ సీర్య సింహాసన తిరిందు అని సింహాసనం మీద కూర్చోమంది. తీరా వచ్చిన తర్వాత అయ్యో నిన్ను నడిపించి ఇలా తీసుకొచ్చామే, నీ పాదాలకి మంగళాశాసనం చేయకపోతే ఎలాగా అని 24లో అద్భుతమైనటువంటి మంగళాశాసనం చేసి 25లో అవతార రహస్యాన్నంతటినీ కూడా తెలియచేసి ఓ వ్యామోహశీలి మాకు ఇవన్నీ కావాలయ్యా ఊరేగింపుకని 27లో అడిగి, మరి 28లో మా అజ్ఞానం మా ఆకించన్యం మాకేమీ లేదు అనేటువంటి విషయాన్ని ఆయన పాదాల దగ్గర సమర్పిస్తూ సిత్తం సిరిగాలే అనేటువంటి దాంట్లో తాము ఎంత ఆర్తితో వచ్చారో, ఇది సంప్రదాయ పదాలు ప్రాప్య త్వర ఇలాంటి పదాలన్నీ కూడా అన్నమాట. అంటే భగవంతుడి దగ్గరికి ఎన్నడు ఒత్తు వంచు నిన్ను ఎన్నడు కన్నుల చూతునంచు, ఇంకెన్నటికీ పదాబ్జయుగమీ తలమోపెడు భాగ్యమంచు, ఇంకెన్నడు ఎన్నడింక ఇక ఎన్నటికెన్నటికింక ఎన్నడింకెన్నడటంచు, అంత ఆర్తి ఉండాలి, అలా వచ్చాము అనేటువంటి విషయాన్ని చెప్తూ, ఏమండి వ్రతం చేశారా, పాడి పంట బాగుంటుంది, వర్షాలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి, అది మొత్తం వ్రతానికి ఫలశ్రుతి. tiruppavai చదువుకున్నారా చాలండి, దాన్ని చదువుకోవడం వల్ల మీకు సాక్షాత్తు చతుర్భుజుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు చంద్ర మండల విరాజమానమైన ముఖం కలిగినటువంటి శ్రీమన్నారాయణుని యొక్క దయ తప్పకుండా కలుగుతుంది. జీవిత పరమార్థం ఆనందం, ఆ ఆనందం మీ ఇంట్లో అలా వర్షిస్తుంది అనేటువంటి అద్భుతమైనటువంటి ఫలశ్రుతిని ఆండాళ్ తల్లి చాలా చక్కగా మనకి అందించింది. నిజంగా ఏ రోజుకు ఆ రోజే అనిపించింది. చెప్పవలసింది కొండల్లా ఉంటే భరద్వాజుడికి ఒక గుప్పెడు ఇసుక చూపించినట్లుగా సముద్రం లాంటి విషయాలని ఒక 17-18 నిమిషాల్లోకి తీసుకురావడం అనేటువంటిది ఊరికే పరిచయం చేయడం కార్యక్రమే అవుతుంది. కానీ అలాంటి అవకాశం కూడా మనకి Bhakthi TV వారు కల్పించి ప్రపంచం అంతటికీ కూడా ఈ tiruppavai వ్రతం యొక్క గొప్పతనాన్ని చెప్పుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు. దానికి వారికి వారి పరివారానికి అంతటికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియచేస్తూ శ్రోతలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియచేస్తూ జై శ్రీమన్నారాయణ.